ఉమ్మడి జిల్లాలోని పలు మున్సిపాలిటీలలో మున్సిపల్ పాలక వర్గాల ఏర్పాట్లు పూర్తి కాగా నూతన చైర్మన్, వైఎస్ చైర్మన్ల ఎన్నికలు ఘనంగా నిర్వహించబడ్డాయి. ఈ ఎన్నికలు ప్రభుత్వ అధికారుల పర్యవేక్షణలో పారదర్శకంగా జరిగాయి. ప్రత్యేకంగా అనేక మున్సిపాలిటీలలో అభ్యర్థుల ఏకగ్రీవంగా ఎన్నికలు కావడం ఎన్నికల్లో ప్రత్యేక విశేషంగా నిలిచింది. తూప్రాన్, సంగారెడ్డి, మెదక్, రామాయంపేట్, జిన్నారం, గజ్వేల్, ప్రజ్ఞాపూర్, గుమ్మడిదల మున్సిపాలిటీలలో ఎన్నికల ప్రక్రియ విజయవంతంగా సాగింది. అధికారుల సమక్షంలో నూతన పాలక వర్గాలు ప్రమాణ స్వీకారం చేసి తమ బాధ్యతలను స్వీకరించాయి. కొత్త చైర్మన్లు, వైస్ చైర్మన్లు ప్రజల అభివృద్ధి, శ్రేయస్సు కోసం కృషి చేస్తామని హామీ ఇచ్చారు.
రాధిక అనే నేను మెదక్ పురపాలక సంఘం సభ్యురాలిగా శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాసక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
పార్టీ బలపరిచిన అభ్యర్థిగా ఆరో వార్డు సభ్యురాలిగా నేను కొక్కొండ సమత కాశిరెడ్డిగా ఆ, నియమితురాలై జరగడం జరిగింది. దీనికి మాకు అన్ని విధాలుగా సహకరించిన, ఆ, ప్రత్యక్షంగా పరోక్షంగా ప్రతి ఒక్కరు మాకు ఎంతో సహకరించారు. మమ్మల్ని గెలిపించిన ఆరో వార్డ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే మీ అందరి సహకారంతోనే మేము ఇంత మెజారిటీతోని బయటపడడం జరిగింది. ఖచ్చితంగా మీరు మాపై పెట్టుకున్న నమ్మకాన్ని ఎల్ల ఎల్లవేళలా గుర్తు చేసుకుంటూ మీ సదా మీ సేవలో ఉంటామని గుర్తు చేస్తున్నాం. Thank you.
మన మళ్ళీ మన బీఆర్ఎస్ ప్రభుత్వం రావడానికి ఇది ఒక తొలి మెట్టు. అందరికీ, మీ అందరికీ కూడా, ప్రజలందరికీ కూడా నేను మరీ మరీ రిక్వెస్ట్ చేసిన, మీ ఓటు చాలా అమూల్యమైనదని, మీరు మంచి వాళ్ళకు ఓటేయమని అన్నాను. మీరందరికీ కూడా అర్థమైంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎట్లుంది, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎట్లుంది, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎట్లుంది అని నేను నిర్ణయించుకునే మీరు మంచి ఆలోచనతోనే మన బీఆర్ఎస్ ప్రభుత్వంలోనే డెవలప్మెంట్ ఉందని, దాంట్లోనే మన
అభివృద్ధి అభివృద్ధి చెందుతుంది.
అభివృద్ధి ఉందని మీరందరూ కూడా గమనించి ఓటేసి మా అందరినీ, మా తొమ్మిది మందిని మమ్మల్ని గెలిపించి నన్ను చైర్మన్ పీఠం పైన ఎక్కించినందుకు మీకు శతకోటి దండాలు పెడుతున్నాను అందరికీ కూడా.
చైర్మన్ చైర్మన్ పీఠం డన్.